Hi friends, good morning. KNR Properties welcome. Chalivendrampadu CRDA వెంచర్లో ఉన్నాను. చలివేంద్రంపాడు CRDA వెంచర్లో ఉన్నాను. ఓకేనా? CRDA venture Chalivendrampadu బందర్ రోడ్డుకి 1 kmలో ఉన్నాం మనం. బందర్ రోడ్డుకి బాగుంది ఇది వెంచర్, CRDA venture బాగుంది. ఇది ఊరండి చలివేంద్రంపాడు. మన బందర్ రోడ్డు నెప్పాల నుంచి అయినా రావచ్చు, ఇటు పెద్ద వగిరాల నుంచి అయినా రావచ్చు ఈ వెంచర్లోకి. మొత్తం 25 ఏకర్స్ అండి ఇది. బుకింగ్ వచ్చి 30% అయిపోయిందండి. మంచి లొకేషన్, బందర్ రోడ్డుకి దగ్గరలో. టైం వేస్ట్ చేసుకోవద్దండి. త్వరగా ఈ వీడియో చూసిన వాళ్ళు కింద నెంబర్ కాల్ చేసి బుక్ చేసుకుంటే బాగుంటుందండి. బుకింగ్స్ జరిగిపోతున్నాయి. వెంచర్ మొత్తం చాలా ఫాస్ట్గా జరుగుతుంది. త్వరపడండి, టైం వేస్ట్ చేయొద్దు. అది ఊరికి ఆనుకొని చలివేంద్రంపాడు ఊరికి ఆనుకొని కనిపించే చలివేంద్రంపాడు అండి. ఊరికి ఆనుకొని ఉంటుంది వెంచరు. ఇంకా వెంచర్ కూడా ఎక్స్టెన్షన్ అవుతుంది. చాలా చాలా ఇంకా పెద్ద వెంచర్ అవ్వచ్చు. మెయిన్ రోడ్డుకి కలిపే అవకాశాలు ఉన్నాయి. ఇది బందర్ రోడ్డు గుడ్ లొకేషన్ అండి. ఇది బందర్ రోడ్డు ఇంకా 6 లైన్ బైపాస్ చేయబోతున్నారు. దాన్ని బేస్ చేసుకొని దీన్ని మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. Ready to construction CRDA venture, gated community.